హాయ్ ఫ్రెండ్స్, చికెన్ ఈరోజు మా ఇంట్లో స్పెషల్. అది ఉడికేలోపు ఈ బాబుగాడు ఆత్రము, నా మీద కోపము, అసలు యుద్ధం యుద్ధంగా ప్రకటించాడు. చూడండి ఒకసారి వీడియో, బాగుంది.
ఎంతసేపు ఎదురు చూడాలి తొక్కలోదొకటి. ఏయ్
ఏంటి అవలేదు ఇంకా జుజ్జమ్మ, అవల ఇంకా అవుతూ ఉంది.
ఏయ్ కోడి, ఎంతసేపు ఉడుకుతావే? ఉడుకు ఉడుకు ఉడుకవే. అబ్బా వాసన వస్తుంది భలేగా. వావ్ ఎమ్మి ఎమ్మి, తొందరగా ఉడుకు ఉడుకు. ఎంతసేపు వెయిట్ చేయాలమ్మా ఉడకకుండా? తొందరగా ఉడుకో నీ అంకమ్మ. అంతలో ఒక వాసన అన్న పీల్చుకుంటా.
ఉప్పు, కారం, ఆయిలు అలాంటి ఏమి వేయమండి. ఓన్లీ అబ్బా ఎడుతున్నాడు, కొంచెం పసుపు అంతే. ఇంకా అన్నంలో వేసుకొని ఆ మామని తింటమే శాండి బాబు. అన్నంలో వేసుకొని ఆ మామని తింటమే, ఆ మామని దొంగ కూడా ఉడకలేదే జుజ్జు. పసుపు మా వేసింది శానా పసుపురా. ఇంకా వెళ్ళు. ఖాళీగా లేని పిల్లిలాగా తిరుగుతున్నాడు శాండి బాబు. ఈ బోన్స్ అయితే ఇవన్నీ ఎముకలన్నీ తీయాలండి, తీసి పెట్టాలి. పాపం పెట్టను, ఇవి కూడా తింటాడులే, అయినా పెట్టను, ఏమో ఎందుకు వచ్చిన బాధలు శాండి బాబుకి. అంతే కదా శాండమ్మా,
నీకు నేను చెప్పానా ఎముకలు తిన్నావు అని?
శాండీ కదా.
నీ ఆత్రం నీ అతి కాకపోతే నవిలి పారనూకుతానైతే నువ్వెందుకు తీయటం?
చూడాలి అబ్బబ్బా ఏముంది అక్కడ? నో, ఇక్కడుంది నాన్న అనేది చికెను.
హే కోడి ఉడుకు ఉడుకు తొందరగా ఉడుకు నీ అంకమ్మ.
హే సిగ్గులేదు. కొంచెం ఇంకొంచెం ఆగితే ఉడికితే తిందు. మా పిల్లోడు అసలు మాట ఇంకో బా ఇంకో బా దా.
ఎంతసేపు ఏమో, తు కోపం వచ్చిద్ది నాకు.
కోడి కూర కూడా ఉడకటానికి టైం పడుతుంది. ఏం మనిషో ఏం ముందు వండాలని తెలియదు, పాడలేదు. అమ్మా ఎవరో వచ్చినట్టున్నారే. వామ్మో, కూర బోర తినటానికైతే రాలేదు కదా. ఎవరు వస్తారులే మా ఇంటి.
ఈరోజు సండే కాదు, ఈరోజు ఫ్రైడే. కానీ మా ఇంట్లో ఈరోజు చికెను. ఎవరు పెడతారు నీకు చికెను? ఎవరో వచ్చారంట బయట. ఎవరు వెళ్తున్నారు ఏంటి అన్నీ కావాలి బాబుగాడికి. చికెన్ చికెన్ కావాలా? చికెన్ ఫ్రెండ్స్, ఈరోజు మా ఇంట్లో ఏం కూరో తెలుసా? చికెన్ కాదు, పచ్చడి. ఏం పచ్చడి అనుకుంటున్నారు? చికెన్ పచ్చడి. మా ఇంట్లో ఈరోజు చికెన్ పచ్చడి. చికెన్ కావాలా? నన్ను తిట్టొద్దు ఈ వీడియో చూసి, ఇంకా అవ్వలేదు అందుకని. అది అది పో, చికెన్ నేను తింటాలే. మా ఇంట్లో ఈరోజు చికెను, మా ఇంట్లో ఈరోజు చికెను, చికెన్ పచ్చడి. సోకులు పో బయటికి పో, వెళ్ళు పో బయటికి వెళ్ళు అంట. ఏందిరా మంచం ముందుకెక్కావే మంచం నువ్వు? నీకు టెడ్డి బేరు, మళ్ళీ నీకొకటి అది చూడండి. దిగా దిగా ఆయ్.
దొంగోడు నీకు ఒక బొమ్మ మళ్ళీ గిచ్చాలి. ఇగమ్మా రే సోదరుడా, నేను చికెన్ తింటున్నాలే పోయి, బాయ్ ఫ్రెండ్స్. చికెన్ చూ చికెన్ను చూద్దురు రండి మీరు ఒకసారి చికెన్ ఫ్రెండ్స్.